దీన్ని కూడా మిన్నారనా? వాడు చెప్పేది ఆ ల్యాప్టాప్ ఎంత పోయింటే దొరుకుతుండే అంటున్నాడు. ఆ ల్యాప్టాప్ ఎంత పోయింటే.
వానికి తెలుసు.
దీన్ని బట్టి ఇంటెలిజెంట్ ఉంటాడు వాడు ఖచ్చితంగా.
ల్యాప్టాప్ తీసుకుంటే వాడు దొరికిపోతాడు. దీని యొక్క ఏమి నెంబరు, దీని యొక్క ఉంటుంది. వాడికి ఓపెన్ చేస్తే అయిపోయా.
కాదన్నా, ఇవి లాక్ ఇది ఎట్లా పగలగొట్టలేదు దీని? అట్లే ఉంది ఇది. ఆ లాక్ కూడా పగలగొట్టలేడు. సార్, మళ్ళీ చిల్లర ఎంత పోయలేదు సార్? మళ్ళా చిల్లర ఎట్లే ఉంది ఈడ?
కాస్ట్లీ దొంగలు వాళ్ళు.
అగో ఆ చిల్లర,
కాస్ట్లీ ఉంది.
చిల్లర ఉంది అట్లే మళ్ళా. అదా సార్, చిల్లర అంతా అట్లే ఉంది మళ్ళా. సార్, ఇంకోటి లాంగ్ చైన్ బాక్స్ కూడా ఉంది సార్ ఇక్కడ. లాంగ్ చైన్ బాక్స్ కూడా ఉంది చూడు. ఇది ఒకటే అనుకుంటే సేకరణ ఈడ లాంగ్ చైన్.
కింద పడింది.
ఆడ ఒకటి ఉంది. ఈ చిల్లర ఎంత పోయలేరు మళ్ళా.
అది ఉండినో ఏదో, ఉండిలో ఏమో.
సిబి ఉంది కదా.
అది ఉంది కదా, సిబి ఒకటి, ఈ పర్సు ఒకటి, ఈడ ఒక పర్సు ఉంది. లోపల చిల్లర కూడా ముట్టుకెళ్ళారు మళ్ళా.
ఆ చిల్లర సంచి ఎట్టుంది అది?
ఏడుంది?
అది మంచం మీద.
అదే మళ్ళీ ఏముంది, చిల్లర ముట్టుకెళ్ళారు మళ్ళా.
నీ చిల్లర ముట్టుకుంటే గల్ గల్ అంటది మీకు.
లే, ఆడ చిల్లర ఎట్లా పడింది బయట?
మన ఆయన జోబులలో చేతిలో పెట్టుకుంటారు.
ఆడుండే చిల్లర ఎత్తుకున్నారు ఆడ. వాడు వేసిన చూడు.
ఇది మొత్తం మెయింటైన్ చేయడం మొత్తం టోటల్.
మొత్తం కొట్టేసి.
బ్యాగులు వేసుకున్నప్పుడు ఏమన్నా చిల్లర
జారిపోయి ఉంటుంది ఏమన్నా అంతే.
సుమారు పోయినట్లే దీన్ని బట్టి చూస్తే.
ఇంకా ఈ బాక్స్
ఇవన్నీ దీంట్లో అన్నీ ఎంటీ ఉండవు, ఇవన్నీ మొత్తం ఉంటాయి, నిండు ఉంటాయి.
ఏమైనా పెట్టుకుంటారు.
అది లాంగ్ చైన్ ఆడని చూడు, సిబి.
అవును.
ఈ పర్సు, ఈడో పర్సు ఉంది, ఆడో పర్సు ఉంది.
పర్సు కదా దీంట్లో.
అది ఈడో పర్సు, ఆడో పర్సు, ఈడో పర్సు అన్నీ తీసినా, మొత్తం ఓపెన్ చేసినారు.
వాళ్ళు వస్తే అన్ని అన్నీ కదా.
వాళ్ళు ఎవరు పోయినారు?
నంద్యాలకు ఆపరేషన్ పోయినారు, కంటి ఆపరేషన్.